చార్వాకుల ప్రాధాన్యం. భారతదేశంలో క్రీస్తుపూర్వం 600 నాటికే భౌతికవాదాన్ని రూపొందించి ప్రప్రథమంగా ప్రచారం చేసిన వారు చార్వాకులు. మానవ జీవితాన్ని గూర్చి చార్వాకులకున్న దృక్పథం భౌతికవాద సమన్వితం, హేతుబద్ధం, ప్రగతిశీల సహితం. బ్రతికిన ప్రతిక్షణం పాపభయంతో నరకం ప్రాప్తిస్తుందేమోననే అనుమానంతో జీవోత్సవంలా జీవించటం కన్నా నిర్భయంగా హాయిగా జీవిత సుఖాల్ని అనుభవించాలి అనేదే చార్వాక భౌతికవాద సారాంశం. జన్మెత్తడము, జీవితం గడపటము పాపభూయిష్టమనే నిరాశవాద కూపంలో ఉన్న మానవుని మూఢమత నమ్మకాల నుండి దూరం చేసి ప్రగాఢ ఆత్మవిశ్వాసపూరితమైన జీవితంపై కోరిక కలిగించ యత్నించింది చార్వాక భౌతికవాదం. వైదిక ఋషులు బోధించిన భావవాద తత్వశాస్త్రాన్ని ఖండించి దోపిడీ వ్యవస్థకి వ్యతిరేకంగా భారతదేశ చరిత్రలో ప్రప్రథమ సాంఘిక విప్లవానికి, తాత్విక రంగంలో అపూర్వమైన తిరుగుబాటుకి పునాదులు వేసింది చార్వాక భౌతికవాదమే. నాటి కాలానికి చార్వాకం చాలా అభివృద్ధి చెందిన తత్వశాస్త్రం. నీతి పునాదిగా ఈ తత్వశాస్త్రాన్ని నిర్మించారు. మానవ సమానత్వాన్ని బోధించి అంధవిశ్వాసాలపై ధ్వజమెత్తి ప్రప్రథమ సాంఘిక తిరుగుబాటుదారులుగా, భారతీయ సాంస్కృతిక విప్లవోద్యమ వేగుచుక్కలుగా జాతి చరిత్రలో మరణమెరుగని స్థానాన్ని ఆక్రమించిన ఆ మహావీరులకి దేశం నాలుగు మూలలా జయస్తంభాలెత్తించి కీర్తి పతాకాల్ని రెపరెపలాడించాలి. దారుణమైన వక్రీకరణ రూపంలో రామాయణ భారత భాగవత పురాణాల్లోకి చొచ్చిన చార్వాక భౌతికవాదులకి, మానవ విజ్ఞానాన్ని మదించి శోధించి మహోజ్వల కాంతి పూజల్ని విరజిమ్మి మనోవాక్కాయ కర్మలో కించిత్తు అవకాశవాదానికి సైతం తావుతీయని ఆ తేజోమూర్తులకి ఇవే నా నమస్కారములు.